మిత్రులందరికీ నమస్కారం అండి మనము ఈ లక్కవరం పోలీస్ స్టేషన్ లిమిట్స్లో ఈ మధ్య జరిగిన ఒక డెకాయిటీని సక్సెస్ఫుల్గా చాలా తక్కువ రోజుల వ్యవధిలో మన జంగారెడ్డిగూడెం డిఎస్పి గారు జంగారెడ్డిగూడెం సిఐ గారు చింతలపూడి సిఐ గారు వాళ్ళ స్టాఫ్ అందరు కలిసి ఒక చక్కగా టీమ్గా పనిచేసి డిటెక్ట్ చేయడం జరిగింది ఈ డిటెక్ట్ చేయడమే కాకుండా దాంట్లో రెండు వందల నలభై ఆరు గ్రాముల బంగారు కూడా వాళ్ళకి రికవర్ చేయడం జరిగింది ఈ ఘటనలో ఈ గ్యాంగ్ అంతా కూడా ప్లాన్డ్గా స్టూవట్టుపురం నుంచి వచ్చిన దొంగలు వీళ్ళు స్టూవట్టుపురం నుంచి వచ్చి ఈ వృద్ధులు కొంచెం బాగా ఉన్నవాళ్ళు హ్యాపీగా ఉన్నారన్నది గమనించి వాళ్ళ దగ్గర నుంచి ఎలా ఈ డబ్బు కొట్టేయాలా వాళ్ళ దగ్గర నుంచి ఎలా దోచుకోవాలి అన్నది ప్లాన్ చేసుకొని అక్కడ ఇల్లు అంతా అబ్జర్వ్ చేసుకోవడం రెక్కి చేసుకోవడము ఈ ముఠా చేసింది దీంట్లో ముఖ్యంగా మనం పట్టుకున్న దాంట్లో ముగ్గురు ఏ వన్ అంగడి విల్సన్ అలియాస్ విల్సన్ బాబు అలియాస్ లడ్డు ఇతని మీద కూడా ఒక ఆరు కేసులు ఉన్నాయి ఇతను కూడా స్టూవట్పురం బాపు స్టూవట్టుపురం ఇతను తర్వాత గజ్జల వాసు ఇతను కూడా ట్వంటీ సెవెన్ ఇయర్స్ ఇతను కూడా స్టూవట్టుపురం బాపట్ల ఇంకొక అతను కావేటి ప్రసాద్ చిన్న అలియాస్ రమేష్ ఇన్ ఇన్ మీద కూడా ఒక పన్నెండు కేసులు ఉన్నాయి వాడు ఇన్వాల్వ్ అయినాడు దీంట్లో ఏ ఫోర్ దేవరా శ్రీరామమూర్తి వీడు మరీ విచిత్రము వీడి డెబ్బై ఎనిమిది సంవత్సరాల వయసు వేసుకొని ఈ పాత పరిచయాలు ఈ స్టూవట్పురం దొంగలు పెట్టుకొని అంతకుముందు ఎక్స్ కేడి షీట్ అనమాట మనం డెబ్బై ఎనిమిది సంవత్సరాల వయసు వచ్చినా కూడా ఇంకా ఈజీ మనీ కోసం ఈ దొంగల్ని ఐడెంటిఫై చేసుకొని ఈ దొంగలతో వేరే దొంగల చేత దొంగతనాలు చేపించడం అలాంటి దాంట్లో ఇన్వాల్వ్ అయ్యి ఉన్నారు ఏ ఫైవ్ షేక్ బాజీ ఇతను కూడా ఈ గ్యాంగ్కి సహకరిస్తూ రెక్కీ చేయడము అలాంటి పనులు చేయడము ఈ డెకార్టీలో పార్టిసిపేట్ చేశారు వీళ్ళు దీని నుంచి ఈ నలుగురిని కూడా ఈరోజు అరెస్ట్ చూపించడం జరుగుతుంది ఒక ముద్దయి పరారీలు ఉన్నాడు అతన్ని కూడా త్వరలో పట్టుకోవడం జరుగుతుంది ఈ ఏదైతే ఈ దొంగతనాన్ని మనం సక్సెస్ఫుల్గా ఛేదించారో మన సీఏ గారు ముఖ్యంగా జంగారెడ్డిగూడెం సీఏ గారు వాళ్ళ టీము జంగారెడ్డిగూడెం ఎస్ఐ గారు ఈ లక్కవరం కాన్స్టేబుల్స్ అయితేనేమి జంగారెడ్డిగూడెం సబ్ డివిజనల్ ఆఫీసర్ డిఎస్పి గారు చింతలపూడి సిఏ గారు వీళ్ళందరూ కూడా చాలా చక్కగా వర్క్ చేసి డిటెక్ట్ చేశారు కానీ మనం ప్రజలు గుర్తుపెట్టుకోవాల్సింది క్రైమ్ జరగకుండా ఆపడం ఎలాగా మనం ప్రివెంటివ్ స్టెప్స్ పోలీస్కి ఎంత బాధ్యత ఉందో క్రైమ్ జరగకుండా ఆపడము అంతే బాధ్యత పబ్లిక్ కూడా ఉంది మన ఇంట్లో ఇప్పుడు వీళ్ళ ఉదాహరణకు చూసుకుంటే పిల్లలు కూడా గుర్తుపెట్టుకోవాలి మన ఇంట్లో వృద్ధులు ఉన్నారు వాళ్ళు వాళ్ళ ప్రాణాలకి మనం జాగ్రత్తగా ఉండాలి అనుకున్న వాళ్ళని జాగ్రత్తగా కాపాడుకోవాలనుకున్న ఇంట్లో సీసీటీవీ కెమెరాలు మనం ఇన్స్టాల్ చేసుకోవడం ఇంత ఆస్తి మనం ఇంట్లో పెట్టుకుంటున్నప్పుడు ఒక పదివేల రూపాయల సీసీటీవీ కెమెరా మనం పెట్టుకోలేమా అంతేకాకుండా ఇంట్లో బంగారము ఇంత పెద్ద మొత్తంలో ఎట్టి పరిస్థితుల్లోనూ మీరు స్టోర్ చేయొద్దు లాకర్ ఫీజులు కూడా చాలా తక్కువ చాలా తక్కువ రేట్లో ఈ మధ్య అందుబాటులో ఉంటున్నాయి ఈ లాకర్ సౌకర్యాన్ని ఉపయోగించుకోండి ఈ లాకర్ సౌకర్యం మనం ఉపయోగించుకోకుండా ఇంట్లో పెద్ద పెద్ద గోల్డ్ వస్తువులన్నీ పెట్టుకున్నప్పుడు ఖచ్చితంగా మనకి రిస్క్ ఉంటుంది అట్రాక్ట్ అవుతారు ఓన్లీ బయట నుంచి వచ్చే దొంగలనే కాకుండా వేరే రకాల పని పని చేసే వాళ్ళు కానీ సర్వెంట్స్ నుంచి కానీ రకరకాల మార్గాల్లో ఈ ముప్పు ఉంటుంది కాబట్టి వృద్ధులకి అవగాహన లేకపోయినా కనీసం పిల్లలు మీ పేరెంట్స్ ఉన్న ఇళ్లలో సీసీటీవీలు అమర్చడం కావచ్చు మీ పేరెంట్స్ ఉన్న ఇళ్లల్లో ఈ సీసీటీవీలు అమర్చే సీసీటీవీల్లో కూడా మోషన్ డిటెక్షన్ సీసీటీవీలు పెట్టుకుంటే ఇంట్లో ఎవరైనా లేని వాళ్ళు వచ్చినా చాలామంది అబ్రాడ్ వెళ్తారు దసరా సెలవులకి పిల్లల దగ్గర వెళ్తారు అట్లాంటప్పుడు డైరెక్ట్గా మీకు నోటిఫికేషన్ వస్తుంది మీ ఇంట్లో మీరు లేని సమయంలో ఎవరో వచ్చారని ఆ వీడియో కూడా సేవ్ అవుతుంది ప్లస్ లాకర్లను కూడా విరివిగా వాడాల్సిందిగా నేను కోరుకుంటున్నాను ఇలాంటి జాగ్రత్తలు మీరు తీసుకుంటే ఖచ్చితంగా పోలీసుకి కూడా ఒక సహకారం అవుతుంది అంతేకాకుండా మే ఎక్కడైతే వృద్ధులు ఉంటారో ఇవ ఈ ఇవాళ రేపు మనం చూస్తున్నాము మానసికంగా కూడా వాళ్ళకు ఒక తోడు అవసరము ఈ డాగ్స్ అనేవి పిల్ ఈ మనుషులకి చాలా నమ్మకమైన జంతువులు అలాంటి డాగ్స్ని కూడా మనం ఇండ్లల్లో ఏర్పాటు చేసుకోగలిగితే పెంపుడు కుక్కల్ని మీ వృద్ధులైనా మీ పేరెంట్స్కి మీరు కానీ గిఫ్ట్గా ఇవ్వగలిగితే అది వాళ్ళ ప్రొటెక్షన్కి చాలా మంచిగా పనిచేస్తుంది సో ఈ ప్రజల రక్షణ మన సొంత ఆస్తి రక్షణ ఓన్లీ పోలీస్ బాధ్యతనే కాకుండా పోలీస్ ఎలాగూ ఉంటారు పోలీస్కి తోడు మనం కూడా ఏం చేయాలనేది ఒకటి ఆలోచించి మనం తీసుకోవాల్సిన జాగ్రత్తలను నెగ్లెక్ట్ చేయకుండా ఉండాలని ప్రజలకి నా ద్వారా విజ్ఞప్తి థ్యాంక్ యూ పోలీసులు చాలా చక్కగా పట్టుకున్నారు మధ్యప్రదేశ్ నుంచి వచ్చిన ఒక పార్టీ గ్యాంగ్ పేరు మూసిన ట్రైబ్ అది అక్కడి నుంచి వచ్చి ఇక్కడ చాలా చోట్ల శ్రీగంధం చెట్లు కొట్టేసి దానికి చాలా రకాల రాజకీయ రంగులు కూడా పూలిమెరగం అది అక్కడి నుంచి చెట్లు రావడము చెట్లు కొట్టేయడము అది కొట్టేసిన చెట్లు అమ్ముకోవడం అట్లాంటి గ్యాంగ్లు కూడా మన దగ్గర ఆపరేట్ చేస్తున్నారు సో వీటన్నిటిని మనం ఓవర్కమ్ చేయాలంటే మనము ఇది చాలా మన గోదావరి జిల్లాలు చాలా తెలివైన వాళ్ళు ఉంటారు చాలామంది విద్యావంతులు ఉన్న జిల్లాలు ఇట్లాంటి దగ్గర ప్రతి ఊర్లో కూడా మనము సీసీటీవీ కెమెరాలు ఏర్పాటు చేసుకుంటే మనకి చాలా ఉపయోగం ఉంటాయి రీసెంట్గా కూడా మనం భీముడోల్లో పోలీసులు ఆవులు పోయాయని చెప్పి హర్యానా గ్యాంగ్ని ఆవులు పట్టుకోవడానికి వా వాళ్ళు వస్తారు ఊరికి వస్తారు ఖాళీగా మన ఆవుల్ని దో దారిని వదిలేస్తున్నాం కా ఘాటుని కట్టేసుకోకుండా ఆవుల్ని కూడా దొంగతనం చేసి హర్యానాకి తరలించుకుపోయే పరిస్థితి అలాంటి కేసుల్లో కూడా మనం ఎప్పుడైతే సీసీటీవీ కెమెరాలు మనం ఎక్కువగా విరివిగా ఏర్పరచుకుంటామో ఇట్లాంటి గ్యాంగ్లన్నీ మనం పట్టుకోవచ్చు సో ఇప్పుడు ఆవులను పట్టుకునే గ్యాంగ్ పట్టుకోవడం వల్ల ఫార్మర్స్కి కూడా చాలా ఉపయోగకరం వాళ్ళు అట్లాంటి నేరాలు కూడా కొంచెం తగ్గుతాయి ఇంకా మనకి ట్రాన్స్ఫార్మర్స్ వైర్లు తెఫ్ట్ ఇట్లాంటి నేరాలు సామాన్య ప్రజల్ని ఇబ్బంది పెట్టే నేరాలు కొన్ని జరుగుతూ ఉన్నాయి దానికి ఒక మెయిన్ మార్గం ఏమంటే మన ఊరికి ఎవరు వస్తున్నారో మన ఊరి నుంచి బయటకు ఎవరు వెళ్తున్నారు అన్నది కానీ మనం ప్రతి ఊరిలో కూడా ఒక నాలుగైదు సీసీటీవీ కెమెరాలు మన ఎంట్రన్స్ ఎగ్జిట్ కానీ మనం ఏర్పాటు చేసుకోగలిగితే ఇలాంటి దొంగలన్నిటిని మనం పట్టుకొని స్లోగా జైల్లో పెడితే మన పాడి పంటలు కానీ ఇంకొక ట్రాన్స్ఫార్మర్లు కానీ ఇబ్బంది లేకుండా ఉంటాయి అది మీరు కానీ మా పోలీసులకు కానీ అందిస్తే మా ఎఫర్ట్స్కి ఇంకో ఇంకా కొంచెం మీరు స్ట్రెంగ్తన్ చేసిన వాళ్ళు అవుతారు మా చేతులు ఇంకొంచెం బలపరిచిన వాళ్ళు అవుతారు సో దయచేసి ఈ సీసీటీవీ కెమెరాలు స్థాయిలో కూడా మీరు పంచాయతీల్లో మాట్లాడుకుని ఏర్పాటు చేసుకోగలరని కోరుకుంటున్నాం థ్యాంక్ యూ అలాంటి దొంగల ముఠాలు మధ్యప్రదేశ్ నుంచి వచ్చిన దొంగలు ముఠాలే కాదు చాలామంది బ్రతుకు తెరుగు కోసమో లేకపోతే ఎక్కడి నుంచో దొంగలు అక్కడ ఐడెంటిటీ ఉంటుంది కాబట్టి ఇక్కడికి వచ్చి నేరాలు చేయడానికి ట్రై చేస్తుంటారు అట్లాంటి వాళ్ళని రిపోర్ట్ చేయాల్సిన బాధ్యత పబ్లిక్ మీద ఎంతైనా ఉంది వన్ వన్ టూకి మీరు ఫోన్ చేసి ఫలానా వ్యక్తి అనుమానాస్పదంగా తిరుగుతున్నాడు ఫలానా వ్యక్తి ఫలానా స్టేట్ నుంచి వచ్చారు అని మనకి సమాచారం అందించాలి అలా అందిస్తే హోటల్ యజమానులకు కానీ లాడ్జ్ యజమానులకు కానీ మీకు ఎలాంటి ఇబ్బందులు ఉండవు రేపు వాళ్ళు ఏదైనా నేరానికి గురైతే ఖచ్చితంగా మీకు కూడా మళ్ళీ పోలీస్ స్టేషన్కి పిలవడము మీ వాంగ్మూలం తీసుకోవడం మీకు కూడా ఇబ్బంది కాబట్టి మీరు అలాంటి వ్యక్తులు ఎవరైనా మీకు తారసపడినప్పుడు మా బిజినెస్ పోతుందనే ఒక ఆలోచన చేయకుండా అలాంటి వ్యక్తుల్ని సైలెంట్గా మీరు రిపోర్ట్ చేపిస్తే మీ ప్రాంతానికి మీరు ఎంతో సేవ్ చేసిన వాళ్ళు అవుతారు తర్వాత పోలీస్ కూడా మీకు ఎలా ఎట్టి పరిస్థితుల్లోనూ మీకు ఇబ్బంది కలగకుండా ముందు నుంచి జాగ్రత్తగా తీసుకోవడానికి అవకాశం ఉంటుంది ఇట్లాంటి అపరిచిత వ్యక్తులు ఎవరైనా మీ దగ్గరకు వచ్చి రెంట్కి తీసుకున్నా దూర ప్రాంతాల వాళ్ళు ఎవరైనా మీ దగ్గరకు వస్తున్నా మీరు దయచేసి పోలీస్ స్టేషన్కి ఇన్ఫామ్ చేసి పోలీసుల దగ్గర కూడా వాళ్ళ యాంటిసిడెంట్ వెరిఫికేషన్ అంటే వాళ్ళు ఏమన్నా నేర చరిత్ర ఉందా అన్నది ఒకసారి చెక్ చేసుకుంటే అలాంటి వాళ్ళు మన ఏరియాలో రావడానికి సాహసించుకోవచ్చు చేసి ఆ నేర ప్రవృత్తిలోకి ఎంటర్ అవుతారు ఎప్పుడైతే నేర ప్రవృత్తులు అతని మీద ఉంటుందో ఆ లోకల్ పోలీసులు అతని మీద అరెస్ట్ అవుతుంది అతని మీద ఒక నిఘా అతని రికార్డులోకి రావడం జరుగుతుంది ఇప్పుడు అక్కడ నిఘా ఉంటుంది కాబట్టి స్లోగా పక్కదానికి వెళ్తారు ఇప్పుడు మనం ఇక్కడ అరెస్ట్ చేశాం కాబట్టి ఇప్పుడు మనం రికార్డులోకి వస్తారు నెక్స్ట్ అతను వేరే దగ్గర వెళ్ళడానికి ట్రై చేస్తారు అలాంటి వాళ్ళ మీద కూడా మనము కొన్ని ఇప్పుడు మనం చూస్తే ఫేషియల్ రికగ్నిషన్ సిస్టమ్ కెమెరాస్ ఉన్నాయి మన దగ్గర మీరు ఇంత ముందు చూస్తే చింతలపూడిలో కూడా అట్లానే కాకినాడ నుంచి ఒక దొంగ రైల్వే స్టేషన్కి రాగానే అతను పట్టుకుంటే మనకి నలుగురు దొంగలు దొరికాయి సో ఇప్పుడు మన దగ్గర ఉన్న టెక్నాలజీతో ఇట్లా దాగున దొంగలు కూడా బయటికి తీస్తాను ఒకటి ఇది నేరాలు పెరగడం కాదు అంతకు ముందు దొరకని నేరాలను మనం పట్టుకుంటున్నాం అని లెక్క ఇంతకుముందు న్యూస్ వీడియోలో కూడా మనం చూస్తుంటాం ఒక దొంగని మనం తీసుకొస్తే అతని మీద ఒక యాభై ఐదు కేసులు బయటకు అంటే యాభై ఐదు నేరాలు పెరిగినట్లు కాదు యాభై ఐదు నేరాలు మనం పట్టుకున్నాం కాబట్టి అవి మీ అందరి ఆధరాభిమానాలతో సన్సిటీ ఫేజ్ వన్ మరియు ఫేజ్ టూ దిగ్విజయంగా పూర్తి చేసుకొని రెట్టింపు ఉత్సాహంతో సన్సిటీ ఫేజ్ త్రీ ను సగర్వంగా మీకు పరిచయం చేస్తున్నాము సన్ సిటీ ఫేస్ త్రీ నందు సౌకర్యాలు సదుపాయాలు అంతకుమించి ఉంటాయి డిటిసిపి మరియు రెరా అప్రూవల్ లేఅవుట్ హండ్రెడ్ పర్సెంట్ వాస్తు వెంచర్ చుట్టూ కాంపౌండ్ వాల్ సెంటర్ డివైడింగ్ లైటింగ్ మరియు గ్రీనరీ చిల్డ్రన్ పార్క్ బ్లాక్ టాప్ రోడ్స్ ప్రతి ఫ్లాట్కు కుళాయి కనెక్షన్ వాటర్ ట్యాంక్ అండర్ గ్రౌండ్ డ్రైనేజ్ త్రీ ఫేస్ కరెంట్ సీసీటీవీ పర్యవేక్షణ బ్యాంక్ లోన్ సదుపాయం ఇంకా మరెన్నో సదుపాయాలతో మీకు స్వాగతం పలుకుతోంది కొత్తూరు జూట్ మిల్ ఎదురుగా పంతొమ్మిదవ డివిజన్ ఏలూరు మీ ఆకుల శ్రీనివాస్ ఫోన్ నైన్ ఎయిట్ ఫోర్ ఎయిట్ టూ డబల్ త్రీ డబల్ వన్ సెవెన్ మరియు నైన్ ఎయిట్ ఫోర్ ఎయిట్ వన్ డబల్ ఫైవ్ ట్రిపుల్ ఫోర్